వైసీపీపై మరోసారి విమర్శలు గుప్పించారు ఏపీ బీజేపీ చీఫ్ పురందేశ్వరి. వైసీపీలో అగ్రకులాల పెత్తనం ఎక్కువగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఓ ఎస్సీ మంత్రి వ్యాఖ్యలను గుర్తు చేశామన్నారు. దేవుడి దయవల్ల ఎస్సీగా పుట్టాను కనుక సీట్ రిజర్వ్ అయింది కనుక తనకు టికెట్ వస్తుందని, లేకపోతే వచ్చేది కాదని ఆ మంత్రి చెప్పారన్నారు. వైసీపీ అగ్రకులాల పెత్తనం దారుణంగా ఉందని ఆ మంత్రి చెప్పుకొచ్చారన్నారు.
ఎస్సీ మంత్రి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్, దేవుడికి నేను దేవు దేవుని దయ వల్ల నేను ఎస్సీగా పుట్టాను కాబట్టి నా యొక్క సీట్ రిజర్వ్ అయి ఉన్నది కాబట్టి నాకు టికెట్ వస్తున్నది, లేకపోతే నాకు ఆ టికెట్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. వైఎస్ఆర్సీపీలో ఉన్న అగ్రకులాల నాయకులు వారు చేసేటువంటి పెత్తనం అంతా ఇంత కాదు అని చెప్పి ప్రెస్ ఎదురుగుండా వారు వాపోయినటువంటి విషయాన్ని మనం అందరం కూడా మీడియాలో చూసాం.
దేశంలో నాలుగు కోట్ల మందికి ఇళ్లిస్తే ఏపీలో ఎంతమందికి ఇచ్చారని ప్రశ్నించారు ఏపీ బీజేపీ చీఫ్ పురందేశ్వరి. ఏపీకి ఇరవై ఐదు లక్షల ఇళ్లను కేంద్రం కేటాయిస్తే ఆ ఇళ్లను ఎంతమందికి కేటాయించారో చెప్పాలని నిలదీశారామె.
లో నాలుగు కోట్ల ఇళ్లని అందిస్తే ఆంధ్ర రాష్ట్రానికి పాతిక లక్షలు కేటాయిస్తే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది పేదలకి ఆ ఇళ్లు పంచి పెట్టారో మరి ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. దేశంలో నాలుగు కోట్ల ఇళ్లని అందిస్తే ఆంధ్ర రాష్ట్రానికి పాతిక లక్షలు కేటాయిస్తే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది పేదలకి ఆ ఇళ్లు పంచి పెట్టారో మరి ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. దేశంలో నాలుగు కోట్ల ఇళ్లని అందిస్తే ఆంధ్ర రాష్ట్రానికి పాతిక లక్షలు కేటాయిస్తే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది పేదలకి ఆ ఇళ్లు పంచి పెట్టారో మరి ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.